Tanvi, ఇదేంది ఇది బొమ్మ? ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక పని చేయి. ఇదేంది ఇది? కాయ. ఏం కాయ ఇది? వంకాయ. చెప్పు, వంకాయ. బ్రింజాల్. ఏడుంది చూపి. ఆడ ఆడులా అక్కడున్నా అంటే బోర్డు మీద ఆడేసి అక్క చూపించలా. రే వంకాయ చూపించండి రా. Thanvik చూపించండి ఎక్కడుందో. బ్రింజాల్, బ్రింజాల్, అది బ్రింజాల్ చూపించలాక. ఇది బ్రింజాల్. ఆ? ఓకేనా? ఫ్రూట్స్ చూపించు. వెజిటేబుల్స్ కాకుండా ఫ్రూట్స్ చూపి. ఇటు పక్కది, ఇటు పక్కది పేపర్, ఇటు పక్కది బొమ్మలుల్లా కాయలు ఫ్రూట్స్ ఉల్లా. 1 2 3. ఏంది ఇది? ఇదేంది నాన్నది? తన్వి, ఇది చూడు, ఇదేంది చెప్పు. ఇది మ్యాంగో చెప్పు, మ్యాంగో. ఇది చెప్పు. ఇటు చూడు, ఇటు చూడు. ఇదేమి? ఇది ఏమిది తన్వి? ఇదేమిది తన్వి? ఇటు చూడు, ఇదేం కాయ ఇది? ఇటు చూడు నాన్న, ఇదేంది ఇది? ఇదేంది ఇది? పోమోగ్రనేట్. ఉన్నాయి ఇవి ఇంట్లో? ఉన్నాయి ఇంట్లో. ఎవరు తెచ్చారు? ఎవరు తెచ్చింది? ఎవరు తెచ్చింది ఇది? ఆ జ్యూస్ తెచ్చింది ఎవరు? ఎవరు ఇచ్చింది? ఇది తెచ్చింది?
నేను నలుగుతానా? నువ్వు నలుగుతావా? నేను బుక్లో పెడితే మర్చిపోయేటట్టు లేకుండా. నేను అడిగి అట్టే చదవాలా? ఆడ కూడా ఇంకా బాగా చదవాలా? పర్వాలేదమ్మా, అన్నీ సిస్టర్ వచ్చింది, బాగా చదువుకున్నారు ఇద్దరు అనాలా. అంతే కదన్నా?
డబ్బాలు కదా పెట్టేది. ఒక డబ్బాతో ఒకరు పోయిండి, ఒకరు కడుక్కోండి. కడుక్కున్నా నాన్న తన్వి? పా లోపల పండి. పండి లోపల పండి. చేతులు కడుక్కున్నారు, లోపల పండి. పా లోపల పండి. పండి లోపల పండి.